ఏ రోజ్ ఏంటి మాకోసం వెయిటింగ ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టును ఇదిగో పద లోపలికి ఏంట్రా వేసేది బొమ్మ రోజ్ దొబ్బే నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా

ఏ డ్రై ఫ్రూట్ బయటికి వెళ్ళి కాసేపు ఆడుకోపో నేను వేసుకోవాలి ఏంటని గోలా అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే ముందు నాదవని రేచి పుల్కా

హలో గర్ల్స్ తినేస్తా ముందు నేను నువ్వు కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరి చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి

లేడు ఏ ఇడ రావే జరుగుతుందో విన్నాం చిక్ తోపేసేడే తరువాత రావే రా ఇదేంటి కొత్త టైపా ఇదేంటి మైలంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు అన్నదికే తెలియదా కంపదేసి వాడు తేడా ఏంటి తినమ్మా ఆ బ్రోకర్ కాడ ఉన్నండి చీట్ చేసి తేడా కనిపంపినట్టు హే అతంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒకదే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడ ఉందో చెప్పరా చెప్పు చూద్దాం చెప్తావా ట్రిక్కర్ దానికోసం కన్ను పెట్టేసింది ఏంటి చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా నేను నాకు తెలియదు ఎన్ని ఆశలు పెట్టుకున్నాంరా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని కూడా ఉన్నాయి మా చెల్లి ఎక్కడుందో పీడికే తెలియాలి నిజంగా నాకు తెలియదు అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

అలా కొట్టేశా లేకపోతే మనల్ని చంపేస్తాడని అతికే ఉన్నాడా చచ్చిపోయాడు చెప్తావే ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే అతనం వీడొక్కడే హే ఇక్కడ వీడు చచ్చిపోయాడి ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అద్దె ఇంపార్టెంట్ ఏ హే హే ఏం చేస్తున్నావు ఈ టైప్లో ముందు ఇక్కడ మాట్లాడు సరే హలో ఎవరో నేనే నికినా హే అయితే ఏంటి ఏమైందే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదండి టూర్ కి గోవా వెళ్ళానే అక్కడ ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి కొట్టింది అంటే మీ చెల్లికేం కాలేదు కాదు అంటే సేఫ్ గానే ఇంటికి వెళ్ళిపోయింది నువ్వు పెద్ద సిబిఐ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్ పెట్టావు వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీ నుంచి ఎలా చూడండి ఫస్ట్ మళ్ళీ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా అదే మన చికెన్ మటన్ అనుకున్నావా కవర్ చుట్టేసి పడేయడానికి డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట ఇదో పెద్ద బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామా ముక్కలు ముక్కలు పాపా ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా ఛీ ఐడియా వీణ్ణి ఆ లగేజ్ బ్యాగ్ లో పెట్టి బయటపడేద్దాం విత్ సూట్ కేస్ ఆ సూట్ కేస్ లో అది నా సూట్ కేస్ నేను ఇవ్వను ఆడి కొడి చంపేది కూడా నువ్వే కదా ఓ సైడ్ డైమెన్షన్ ట్వంటీ ఫైవ్ నా గని కాలేదనుకో ఆ సూట్ కేసులో ఆటితో పాటు నేను పెట్టేస్తాను ఇంత అయిడున్నాడంటే బాబు ఆ కాళ్ళు చేతులు సరిగ్గా ఫిట్ చేయండి బయటికి వెళ్ళాడితే బాగుండవు ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో ఏ రూట్లో వెళ్లాలో ప్లాన్ చేయాలి

tendst mm, and sir, please please your over your top please mm, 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 get it okay uh, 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 era wait wait <laughs> reception ko ramman chepte anni uh, saal phone chesthe raavu <laughs> police hai police hai dani uh, మమ్మల్ని ఎవరుగా రియాక్ట్ అని చెప్పి నువ్వెవరిగా రియాక్ట్ అవుతున్నావు ఎందుకు అప్పుడు పోలీసులకి తెలిసిపోయిందా ఎక్కువ రియాక్ట్ అవ్వండి సరేనా వీడికి డౌట్ వస్తుంది హోటల్ ఫుల్ బిజీరా పెళ్లి సీజను అస్సలు

ఓకే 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 ఏంటి అలా ఉన్నారు ఏమైంది ఎక్కడి నుంచి వస్తున్నారు హైదరాబాద్ యాక్చువల్లీ మా అందరిది హైదరాబాద్ సార్ తను పెళ్లి చేసుకుని పూణే వెళ్ళిపోయింది సార్ సో తను పూణే నుండి మేము హైదరాబాద్ నుండి యూరప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్లి కోసం గోవా వచ్చాం సార్ ఫ్రెండ్ పెళ్ళ గోవాలో ఎక్కడా అది ఆపరా నువ్వు వాళ్ళేదో పెళ్లికి వస్తే అనవసరంగా అనుమానిస్తాం మీరు వెళ్ళండి మ్యామ్ థ్యాంక్ యూ సార్ బాయ్ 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 ఏదో తేడా కొడుతుంది వీళ్ళు పెళ్లికి వచ్చిన లేరు రే నువ్వు ప్రతిదీ భూతద్దంలో చూడటం కరెక్ట్ కాదురా వెళ్దాం పద ఆగు ఇలా రూమ్ నెంబర్ ఎంత ఎందుకురా చెక్ చేయాలి ఇప్పుడు ఇదంతా ఎందుకు రానవసరంగా ఇప్పుడు నేను ఫ్రెండ్లా మాట్లాడలేదు ఆన్ డ్యూటీ చెక్ చేయాలి